రాజకీయం వెరీ డేంజర్, అందులోనూ పదవి మహా పవర్ఫుల్. పరిస్థితులు ఎప్పుడు ఎలా మారుస్తుందో అస్సలు అర్థం కాదు. తాజాగా విజయనగరం జిల్లాలో ఆ నియోజకవర్గం ఇలాంటి రాజకీయాలకే వేదికగా మారింది. తండ్రి కొడుకు సమానులు. ఇప్పుడు తలో కుంపటి పెట్టుకుని అధికార కూటమికి తలనొప్పిగా మారేందుకు సిద్ధంగా ఉన్నారట. ఇంతకీ ఎవరు వాళ్ళు, ఏంటా కదా?
చీపురుపల్లి కూటమిలో చిచ్చు. కళాతో నాగార్జునకు కలహం మొదలైందా? అంతా నేనే అంటున్న వెంకట్రావు, తాను ఉన్నానంటున్న యువనేత. విజయనగరం జిల్లా చీపురుపల్లిలో అధికార పార్టీ రాజకీయం ఆసక్తిని కలిగిస్తోంది. ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న కిమిడి కళా వెంకట్రావుతో పార్టీ మాజీ ఇన్ఛార్జ్ కిమిడి నాగార్జునకు అస్సలు పొసగడం లేదు అన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ఒకే కుటుంబానికి చెందిన వారి అయినా ఇద్దరి మధ్య మాట ముచ్చట కరువైపోయిందట. కిమిడి నాగార్జునకు కిమిడి కళా వెంకట్రావు స్వయానా పెదనాన్న. 2014లో కిమిడి మృణాలిని చీపురుపల్లిలో బొత్సపై గెలిచి మంత్రిగా ప్రమోషన్ కొట్టేస్తే ఆమె రాజకీయ వారసుడిగా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన నాగార్జునకు 2019లో ఓటమే స్వాగతం పలికింది. అయినా సరే పట్టు వదలకుండా 2024లో పోటీ చేయాలని గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్న నాగార్జున పార్టీ కోసం బలంగానే పనిచేశారు. అయితే అప్పటిదాకా టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న నాగార్జునను పక్కన పెట్టి పక్క జిల్లా ఎచ్చెర్ల నుంచి కళా వెంకట్రావును తీసుకొచ్చి టికెట్ కేటాయించింది అధిష్టానం. పొత్తు లెక్కల్లో భాగంగా అలా చేసినప్పటికీ నాగార్జునకు అది అస్సలు నచ్చలేదు. అయితే హైకమాండ్ సర్ది చెప్పడంతో బాబాయ్ కళా వెంకట్రావు గెలుపు కోసం పనిచేశారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ చీపురుపల్లిలో అసలు పొలిటికల్ కథ ఎన్నికల ఫలితాల తరువాత మొదలైంది. ఎమ్మెల్యేగా గెలిచిన పెదనాన్న వెంకట్రావు 10 ఏళ్లుగా ఇక్కడ రాజకీయాలు చేస్తున్న అబ్బాయి నాగార్జునను పూర్తిగా పక్కన పెట్టేశారట. నియోజకవర్గంలో జరిగే ఏ ఒక్క కార్యక్రమానికి యువనేతను ఆహ్వానించకపోవడం పొలిటికల్గా కాకరేపుతోంది. కొన్ని నెలల క్రితం ఎమ్మెల్యే చీపురుపల్లిలో టీడీపీ కార్యాలయం ప్రారంభించగా దానికి నాగార్జునకు పిలుపందలేదు. అంతేకాదు, ఏ ప్రభుత్వ కార్యక్రమం జరిగినా నామమాత్రంగా కూడా నాగార్జునకు సమాచారం ఇవ్వడం లేదట. గతంలో ఇక్కడ ఇన్ఛార్జిగా పనిచేసిన నాయకుడిగా నాగార్జునను ఏదైనా శుభకార్యానికి పిలవాలన్నా కూడా కార్యకర్తలు, నేతలు జంకుతున్నారట. అలా చేస్తే మీరు నా మనుషులు కాదు, నాగార్జున మనుషులు అంటూ పక్కన పెట్టేస్తున్నారట ఎమ్మెల్యే కళా వెంకట్రావు. అసలు నాగార్జునకు నియోజకవర్గంలో ఏం పని అంటూ కార్యకర్తల దగ్గర తన అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారట వెంకట్రావు.
పొరపాటున పార్టీ ఫ్లెక్సీల్లో ఎక్కడైనా నాగార్జున ఫోటో కనిపిస్తే చాలు అంతెత్తున ఎగిరిపడుతున్నాడట ఈ మాజీ మంత్రి. సో పూర్తిగా నియోజకవర్గంలో నాగార్జున ఉనికి లేకుండా చేసే పనిలో కళ ఉన్నట్టు పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అయితే దీని వెనుక బలమైన కారణమే ఉందన్న ముచ్చట వినిపిస్తోంది. నాగార్జునను మెల్లమెల్లగా సైడ్ చేస్తున్న కళ అదే సమయంలో తన కుమారుడు రామ్ మల్లిక్ ని మాత్రం చీపురుపల్లిలో ఫుల్లుగా ప్రోత్సహిస్తున్నారట. ఇప్పటికే పలు కార్యక్రమాల పేరిట గ్రామాల్లో పర్యటిస్తూ తన ప్రాబల్యాన్ని పెంచుకునే పనిలో ఉన్నారట సన్ ఆఫ్ వెంకట్రావు. అంతేకాదు, నియోజకవర్గంలో ఏ పని జరగాలన్నా రామ్ మల్లిక్కి తెలిసి తీరాల్సిందే అన్నట్టుగా తయారైపోయిందట. మరి ఈ పరిస్థితిని చూసి తట్టుకోలేకపోతున్న నాగార్జున నరనరాన రగిలిపోతున్నట్టు టాక్. దీంతో పార్టీలో మరో వర్గంగా వేరుకుంపటి పెట్టుకునేందుకు కూడా సిద్ధమవుతున్నారట ఈ యువనేత. అదే జరిగితే చీపురుపల్లి టీడీపీలో చిన్నపాటి ఈ చిచ్చు పతాక స్థాయికి చేరడం ఖాయంగా కనిపిస్తోంది.